ఢిల్లీలో టీడీపీ జనసేన పొత్తుల జాగారం కొనసాగుతోంది. ఉదయం నుంచి అమిత్ షా పిలుపు కోసం చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఎదురు చూస్తున్నారు. ఏపీలో ఎక్కువ లోక్సభ స్థానాలను బీజేపీ కోరుతోంది. సీట్ల సంఖ్యలో వెనక్కి తగ్గట్లేదు బీజేపీ. మరోసారి అమిత్ షా, నడ్డాతో చంద్రబాబు, పవన్ కళ్యాణ్ భేటీ అయ్యే అవకాశం ఉంది. ఒడిశా, మహారాష్ట్ర పొత్తుల విషయానికి సంబంధించిన చర్చల్లో అమిత్ షా బిజీ బిజీగా ఉన్నారు. దీంతో ఉదయం నుంచి గల్లా జయదేవ్ నివాసంలో చంద్రబాబు, తాజ్మాన్ సింగ్ హోటల్లో పవన్ కళ్యాణ్, నాదెండ్ల మనోహర్ ఎదురు చూస్తున్నారు. ఢిల్లీలో టీడీపీ జనసేన పొత్తుల జాగారం కొనసాగుతోంది. ఉదయం నుంచి అమిత్ షా పిలుపు కోసం చంద్రబాబు, ఇటు పవన్ కళ్యాణ్ ఎదురు చూస్తున్నారు. ఏపీలో ఇప్పటికే ఎక్కువ లోక్సభ స్థానాలను బీజేపీ కోరుతోంది. సీట్ల సంఖ్యలో వెనక్కి తగ్గట్లేదు బీజేపీ. మరోసారి అమిత్ షా, నడ్డాతో చంద్రబాబు అలాగే పవన్ కళ్యాణ్ భేటీ అయ్యే అవకాశం ఉంది. ఒడిశా, మహారాష్ట్ర పొత్తుల విషయానికి సంబంధించిన చర్చలు ఇప్పటికే అమిత్ షా బిజీ బిజీగా ఉన్నారు. దీంతో ఉదయం నుంచి గల్లా జయదేవ్ నివాసంలో చంద్రబాబు, తాజ్మాన్ సింగ్ హోటల్లో పవన్ కళ్యాణ్ అలాగే నాదెండ్ల మనోహర్ ఎదురు చూస్తున్నారు. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి ఢిల్లీ నుంచి గోపి అందిస్తారు. గోపి,
ఎస్, ఈరోజు శివరాత్రి, అందరూ కూడా శివనామస్మరణ చేస్తూ జాగారం చేస్తుంటారు. టీడీపీ జనసేన నేతలు మాత్రం ఢిల్లీ వేదికగా పొత్తుల కోసం పొత్తుల జాగారం జరుగుతుందని చెప్పాలి. బీజేపీతో కలిసి పోటీ చేసే అంశం పైన బీజేపీ ముఖ్యంగా కొంత ఎక్కువ స్థానాలను ఆశిస్తుంది లోక్సభలో కానీ అసెంబ్లీ సెగ్మెంట్లో కానీ. సో వాటికి సంబంధించి ముఖ్యంగా టీడీపీ జనసేన వైఖరి ఏంటి అన్న అంశానికి సంబంధించి కొంత సమయం ఇచ్చినట్లుగా తెలుస్తుంది అమిత్ షా. సో అందులో భాగంగానే అమిత్ షా ఎప్పుడు మళ్ళీ పిలుస్తారా అని చెప్పి ఎదురు చూస్తున్నారు ఇటు టీడీపీ అధినేత చంద్రబాబు, అలాగే జనసేన అధినేత పవన్ కళ్యాణ్. ఇద్దరు కూడా నిన్న రాత్రి సమావేశం ముగిసిన తర్వాత ఈ రోజు ఉదయం నుంచి కూడా ముఖ్యంగా మా తాజ్ మాన్సింగ్ హోటల్లో పవన్ కళ్యాణ్, అలాగే అశోక రోడ్ 50 గల్లా జయదేవ్ నివాసంలో చంద్రబాబు ఇద్దరు కూడా అమిత్ షా కాల్ కోసం ఎదురు చూస్తున్న పరిస్థితి ఉంది. టీడీపీ ఇటు 4 నుంచి 5 లోక్సభ, అలాగే 10 లోపు ముఖ్యంగా అసెంబ్లీ స్థానాలు బీజేపీకి ఇచ్చేందుకు సుముఖంగా ఉన్నట్లుగా తెలుస్తుంది. కానీ ఇటు బీజేపీ మాత్రం 6-7 లోక్సభ స్థానాలు ఆశిస్తున్నట్లుగా తెలుస్తుంది. మోడీ వేవ్ 2014లో మోడీ ప్రధాని అభ్యర్థిగా తొలిసారి ఉన్నప్పుడే 2 బీజేపీ స్థానాలు అలాగే 2 అసెంబ్లీ స్థానాలు బీజేపీ గెలవడం జరిగింది. సో వరుసగా మూడోసారి హ్యాట్రిక్ కొట్టేందుకు ఈసారి బీజేపీ ఇటు దూకుడుగా వ్యవహరిస్తున్న పరిస్థితి ఉంది. సో మోడీ వేవ్తో ఖచ్చితంగా ఈసారి ఎక్కువ స్థానాలు ఇటు దేశవ్యాప్తంగా ఎక్కడ పోటీ చేసినా కూడా బీజేపీ అభ్యర్థులు గెలిచే అవకాశం ఉందన్న భావనలో వారు ఉన్నారు. అందులో భాగంగానే ఎక్కువ స్థానాల్ని పొత్తులో భాగంగా బీజేపీకి ఇవ్వాలి అని చెప్పి కోరుతున్నారు. అంతేకాకుండా ఈ పొత్తుల సందర్భంగానే వివిధ అంశాలు కూడా చర్చకు వచ్చే అవకాశం ఉంది. నెక్స్ట్ క్యాబినెట్ బెర్తుల విషయంలో కానీ, రాజ్యసభ నామినేట్ అయ్యే పదవుల విషయంలో, నామినేటెడ్ పోస్టుల విషయంలో కానీ, ఇతర అంశాలకు సంబంధించి ముఖ్యంగా రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇవ్వలేదని చెప్పి గతంలో ఎన్డీఏ నుంచి వైదొలిగారు. సో ఇప్పుడు దానికి బదులుగా ప్రత్యేక హోదా లేదనే బీజేపీ ఇప్పటికీ గడిచిన 10 ఏళ్లుగా చెప్తోంది. సో ఇప్పుడు దాన్ని రీప్లేస్ చేస్తూ రాష్ట్రానికి ఎటువంటి న్యాయం చేస్తారు అన్న దానికి సంబంధించి కూడా ఒక క్లారిటీ ఇవ్వాల్సి ఉంటుంది. కాబట్టి సో టీడీపీ ఎన్డీఏలో చేరడం అనే అంశానికి సంబంధించి, అలాగే పొత్తుల్లో భాగంగా సీట్ల సర్దుబాటు అంశానికి సంబంధించి ఈ రోజు రాత్రి మళ్ళీ ఒకసారి ముఖ్యంగా అమిత్ షా, జేపీ నడ్డాతో చర్చలు జరపబోతున్నారు పవన్ కళ్యాణ్, అలాగే చంద్రబాబు నాయుడు.
Okay
సో ఒడిశా అలాగే ఇటు మహారాష్ట్రకు సంబంధించిన పొత్తుల సమావేశాల్లో కూడా ఉదయం నుంచి అమిత్ షా బిజీగా ఉన్నారు. రాత్రి 7 గంటలకు మరి కాసేపట్లో మహారాష్ట్రకు సంబంధించిన పొత్తుల అంశం పైన అక్కడ శివసేన అలాగే ఎన్సీపీ అజిత్ Pawar వర్గంతో పాటు ఇతర పార్టీలతో కలిసి బీజేపీ అక్కడ ముందుకు వెళ్తుంది.
okay
కాబట్టి సో ఆ అంశాలపైన చర్చలు జరిగే అవకాశం ఉంది 7 గంటలకి.
okay
ఆ తర్వాత రాత్రి 9 లేదా ఇంకా లేట్ నైట్ టీడీపీ జనసేన అధినేతలతో మళ్ళీ బీజేపీ అగ్రనాయకులు సమావేశం అయ్యే అవకాశం ఉంది. సో చూడాలి ఎంతవరకు ఈ రోజు రాత్రి ఎన్డీఏలో చేరిక అలాగే సీట్ల సర్దుబాటు అంశం పైన స్పష్టత వస్తుంది అనేది మనం వేచి చూడాలి.
right, thank you Gopi.